మరో BreakingNews చూస్తున్నాం. కొందరు మూర్ఖులు కేసీఆర్ కనిపించడం లేదని అంటున్నారని, గోడకు వేలాడదీస్తే తుపాకీ కూడా మౌనంగానే ఉంటుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యలు చేశారు. దీక్షా దివాస్ కార్యక్రమంలో కేటీఆర్ మాట్లాడుతూ కేసీఆర్ ఎప్పుడు బయటకు రావాలో అప్పుడే వస్తారని తెలిపారు. ఎదురుదాడి ఎలా చేయాలో కేసీఆర్ కు తెలిసినంతగా ఇంకెవరికి తెలియదన్నారు. నాయకుడిని నాయకుడే అంటారని, అర్భకుడిని అర్భకుడే అంటారంటూ వ్యాఖ్యలు చేశారు. ఇలా మాట్లాడితే తనకు అహంకారం అంటారని, కానీ తాను ఇలానే మాట్లాడతానని, ఏం చేసుకుంటారో చేసుకోండి అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై కేటీఆర్ తీవ్ర విమర్శలు చేశారు. తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మను మాయం చేశారని, మన అమ్మను తీసేసి కాంగ్రెస్ బొమ్మను పెట్టారని విమర్శించారు. సెక్రటేరియట్ ముందు రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టారని, దీక్షా దివస్ సాక్షిగా వచ్చేది మన ప్రభుత్వమే అని, రాజీవ్ గాంధీ విగ్రహం తీసేసి అదే చోట తెలంగాణ తల్లి విగ్రహం పెడతామన్నారు. కాంగ్రెస్ అమ్మను తీసేసి తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మను పెడతామని కేటీఆర్ తెలిపారు.
కాంగ్రెస్ బొమ్మను పెట్టిండ్రు ఇవాళ సెక్రటేరియట్ల. తెలంగాణ తల్లిని తీసి కాంగ్రెస్ తల్లిని ఇవాళ సెక్రటేరియట్లో పెట్టిండు. తెలంగాణ తల్లి వద్దు అని ఎదురుగా సెక్రటేరియట్ ముంగట రాహుల్ గాంధీ తండ్రి విగ్రహం పెట్టిండు. ఈ దీక్షా దివస్ సాక్షిగా ఒక ప్రతిజ్ఞ మనందరం చేయాలి. ఇవాళ దీక్షా దివస్ సాక్షిగా కేసీఆర్ పోరాట స్ఫూర్తిగా నేను చెప్తున్నా, తిరిగి అదే జాగల తెలంగాణ తల్లిని పెట్టే బాధ్యత మనందరిది. బరాబర్ పెడతాం. మళ్ళీ తిరిగి ఆ తెలంగాణ తల్లి చేతుల్లో బతుకమ్మ పెట్టే బాధ్యత కూడా మనందరిది. తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన సందర్భం. మళ్ళీ ఈ దీక్షా దివస్ స్ఫూర్తిగా తెలంగాణ సోయిని సానబెట్టుకోవాల్సిన రోజు గుర్తు చేసుకుందాం. తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మను మాయం చేసిండ్రు.